Praise the Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో చూడండి. ఇది 26 జనవరి నాడు జరిగిన ఒక ఇన్సిడెంట్. ఒక మీటింగ్లో ఒక మత పిచ్చి గలవాడు ఏం మాట్లాడుతున్నాడో మీరు వినండి. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ జరిగిందో ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే దయచేసి చెప్పండి. కానీ ఖచ్చితంగా ఇది 26 జనవరి నాడు జరిగిన ఇన్సిడెంట్. ఒకసారి మీరు వినండి, దీని తర్వాత నేను మీతో మాట్లాడతాను.
అల్లూరి సీతారామరాజు గారు, ఏంటి భగత్ సింగ్ గారు, అలెగ్జాండర్ మన దేశాన్ని నాశనం చేయడానికి వచ్చాడు. ఈయన అలెగ్జాండర్ కోసం చెప్తున్నారు. ఆ? అలా కాదు, అలెగ్జాండర్ గారు మన దేశాన్ని నాశనం చేయడానికి వచ్చారా, లేదా మన దేశాన్ని కాపాడడానికి వచ్చారా? చనిపోవడం కాదు, చనిపోవడం కోసం మనకు అవసరం లేదు. ఈ రోజు మన భారతదేశంలో ఎంతో మంది ప్రాణాలు త్యాగాలు చేసి ఈ రోజు మనకు స్వతంత్రం తీసుకొచ్చారు. స్వతంత్రం కోసం మనం మాట్లాడాలి. మన దేశం మీద యుద్ధం చేసిన కోసం మనకు అవసరమా? నువ్వు చనిపోవడం చెప్పడం కోసం కాదు, అలెగ్జాండర్ గొప్ప వాళ్ళు చెప్తున్నావు. ఇక్కడ మన దేశం మీద పోరాటం గొప్పతనమా, లేకపోతే మన దేశాన్ని కాపాడడం గొప్పతనమా? దేనికి చెప్పాలి అందుకోసం? ఈ రోజు ఏ రోజుది? అలెగ్జాండర్ కోసం చెప్పాల్సిన రోజా ఇది? మన దేశం మీద ఎంతమంది ప్రాణాలు త్యాగాలు చేస్తే మనకు స్వతంత్రం వచ్చిందో అది చెప్పాల్సిన టైం ఇది. దయచేసి ఒక 5 నిమిషాలు మీరు మన దేశం కోసం ఎవరెవరైతే నిజంగా ప్రాణాలు త్యాగాలు చేసి ఈ దేశానికి మనకు స్వతంత్రం తెచ్చారో దయచేసి చెప్పండి 5 నిమిషాలు, తర్వాత మీరు మాట్లాడతాం.
8వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశం కోసం ప్రార్థన చేద్దాం, అందరూ లేచి నిలబడదాం. అమ్మ ఒకసారి ప్లీజ్ సార్, మేము వెళ్ళిపోతున్నాం, మీకు అయిపోయింది. స్వాతంత్రం గురించి చెప్పే మొదలెట్టాను సార్. నేను ఆల్రెడీ టీచర్ని అండి. అయ్యో అమ్మ ప్రార్థన చేసుకున్న కళ్ళు మూసుకోండి. మహాగణుడైన యేసయ్య, మీ పరిశుద్ధమైన పాదాలు పొందు. అయ్యో సార్ కూర్చోండి సార్ మీరు.
ఈ వ్యక్తి చెప్తున్న మాట మీరందరూ విన్నారు అని అనుకుంటాను. ఇది రిపబ్లిక్ డే నాడు జరిగిన ఒక ఇన్సిడెంట్. ఇతను ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి మాట్లాడమని చెప్తున్నాడు, అలెగ్జాండర్ గురించి మాట్లాడొద్దు, అతను మన దేశాన్ని నాశనం చేశాడు అని చెప్తున్నాడు. ఒక విధంగా ఆలోచించాలంటే వాస్తవంగా అలెగ్జాండర్ ఇండియాలో ఏ భాగంలో వచ్చాడో అని ఒకవేళ ఇతనికి అడిగామనుకోండి, వీడి దగ్గర జవాబు రాదు. ఎందుకు అనంటే వీడు ఎప్పుడు అలెగ్జాండర్ గురించి చదవలేదని క్లియర్గా అర్థమైపోతుంది. అలెగ్జాండర్ సింధు నది అవతలనే వచ్చాడే కానీ, అంటే ఎట్ ప్రెసెంట్ పాకిస్తాన్ మన వైపు రాలేదు, ఇంకా సింధు నది దాటి ఇక్కడ రాలేదు. అక్కడి నుంచి అక్కడే యుద్ధం చేసుకొని బబులోనికి వెళ్ళిపోయాడు. ఈ సింపుల్ లాజిక్ కూడా వీడు మిస్ అయిపోయాడు. వీడు దేశభక్తి గురించి మాట్లాడుతున్నాడు.
అయినా కూడా ఇలాంటి వాడికి స్టేజ్ మీద మైక్ ఎలా ఇచ్చారో నాకు అర్థం కాలేదు. ఓకే, రెండోది, దేశభక్తి ప్రతి క్రైస్తవుడికి ఉంది. దేశం గురించి ఎంతోమంది క్రైస్తవులు తన ప్రాణాన్ని ఇచ్చారండి. కానీ ఇప్పుడు దేశభక్తి పాఠము మరొకసారి ఇలాంటి వాళ్ళు నేర్పిస్తున్నారంటే బాధ అనిపిస్తూ ఉంటుంది. కారణం ఏంటి తెలుసా? అలెగ్జాండర్ ఎక్కడొచ్చాడో కూడా సరిగ్గా తెలియని వాడు దేశభక్తి గురించి ఏం మాట్లాడగలుగుతాడండి? పైగా మన సేవకులు కూడా ఏం మాటలైతే మాట్లాడాలో అది మాట్లాడకుండా అలెగ్జాండర్తో మనకు సంబంధం ఏముంది? అసలు అలెగ్జాండర్ గురించి ప్రస్తావించాల్సిన అవసరం కూడా మనకి ఏముంది? ఒక విధంగా ఆలోచించాలి అంటే ఆ అలెగ్జాండర్ క్రైస్తవుడు కాడు, అలానే యూదుడు కాడు. బట్ స్టిల్ ఆయన గురించి మనము ఏదో ఒక స్టోరీ విన్నాము. తను చనిపోయాడు, చనిపోయిన తర్వాత రెండు చేతులు సమాధి బయటనే పెట్టుమని చెప్పాడు. జీవితంలో ఎలా అయితే వచ్చానో అలానే వెళ్ళిపోతున్నానని ఒక సాదృశ్యం చెప్పాడని. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం కన్నా బైబిల్ గురించి మాట్లాడి కాస్త ప్రజలకు ఒక మంచి బైబిల్ అవగాహన చెప్తే బాగుంటుందని నేను కోరుతున్నాను. ఆ వ్యక్తి మైక్ పట్టుకొని ఒక క్రైస్తవ వేదికలో తన ఇష్టమున్న ప్రకారంగా మాట్లాడుతున్నాడు. ఇదే గనక వేరే వేదిక ఉంటే ఆ వ్యక్తికి ఊరుకునే వాళ్ళ కాదు కదా. ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.